ఈరోజు వాక్య ధ్యానం. యథార్థముగా ప్రవర్తించు వారికి దేవుడు ఏ మేలును చేయక మానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండు. ఏ మేలు కోరుకుంటారు? ఏ మేలు దేవుడు చేయాలని మీరు కోరుకుంటారు అని అడిగితే భౌతిక అవసరాల గురించి ముందు చెప్పేస్తాం. జీవితం సాఫీగా వెళ్ళాలని, సుఖవంతమైన జీవితాన్ని ఆశపడని వారు ఎవరుంటారు? యథార్థంగా జీవిస్తే జీవితం అర్థవంతంగా ఉంటుందని విశ్వసించే వారున్నారు. కీర్తనాకారుడు దేవుని మందిర ఆవరణము చూడాలని, అక్కడ దేవుణ్ణి స్తుతించే భాగ్యం తనకు కలిగించి మేలు చేయమని దేవుణ్ణి కోరుకున్నాడు. అలాగే యథార్థంగా ప ప్రవర్తించే పరిశుద్ధులకు ఆయన స్వాస్థ్యముగా ఇచ్చే మహిమైశ్వర్యమైన మేలులు చేయకుండా ఆయన మానడు. మరైతే ఆ మేలులను పొందుకుంటారా? ప్రార్థన. దేవా, భౌతిక అవసరాలు ఎల్లవేళలా ఉన్నప్పటికీ వాటికి అతీతముగా మహిమైశ్వర్యమైన మేలులు ఆశించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి. యేసు సారూప్యంలోనికి మారడానికి ఆత్మ చేసిన మేలులు చెప్పగలరా?